జగన్ పై మంత్రి సవిత ఫైర్. ఆ హత్యలకు నువ్వే పరోక్షంగా కారణం. తుని, పల్నాడు ఘటనల వెనుక వైసీపీ గుండాలు రప్ప రప్ప అని జగన్ అంటుంటే రెచ్చిపోతున్న వైసీపీ బ్యాచ్. పండగ పూట రాష్ట్రంలో దాడులు, అలజడులు. అధికారం కోసం జగన్ హత్య, శవరాజకీయాలు. దాడులకు, దౌర్జన్యాలకు తెగబడితే ఉక్కు పాదంతో అణచివేస్తాం: మంత్రి సవిత.
నిన్నటి రోజు జరిగిన ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ మనందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే శవరాజకీయాలు మొదలుపెట్టారు. గతంలో కూడా మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి శవరాజకీయాల గురించి. తండ్రి చనిపోతే ఎవరైనా బాధపడతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కూడా సంతకాలు పెట్టించుకోవడం, కుర్చీ కోసం సంతకాలు పెట్టించుకోవడం చూసాం. మరి 2019 ఎన్నికల్లో బాబాయిని అతి దారుణంగా రపరపా అని గొడ్డలతో నరికి శవరాజకీయాలు మొదలుపెట్టారు. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగానే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని హత్యలు జరిగినా, ఎంతమంది దళితులు చనిపోయారు, ఎంతమంది దళితులను హతమార్చారు, బీసీలు ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారు, బీసీ బిడ్డలపై ఏ విధంగా పెట్రోల్ పోసి అంటించారు, అమర్నాథ్ గౌడ్ గారు కావచ్చు, తోట చంద్రయ్య కావచ్చు, మరి అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్సీ వాళ్ళ దళిత డ్రైవర్ని, దళిత బిడ్డను చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలా. ఇప్పుడు ప్రతిపక్షంలో వచ్చిన తర్వాత 11 సీట్లకు పరిమితమైన తర్వాత దళితులపైన ప్రేమ, బడుగు బలహీన వర్గాలపైన ఎక్కడలేని ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి కనిపిస్తుంది. ఇది వారిద్దరి మధ్య పల్నాడులో జరిగిన ఇష్యూము, వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఇష్యూ మీద దీన్ని కూడా కూటమి ప్రభుత్వమే చేయించింది. పల్నాడు జిల్లాలో గత 5 సంవత్సరాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పల్నాడు జిల్లాలో ఏ విధంగా హత్యలు జరిగాయి, ఏ విధంగా దౌర్జన్యాలు జరిగాయి, ఏ విధంగా దోచుకున్నారో ప్రజలందరికీ తెలుసు. పల్నాడు జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించినప్పుడు, మొన్నటి రోజున పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ దళిత కార్యకర్త చనిపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించలేదు. జగన్మోహన్ రెడ్డి దాని గురించి మాట్లాడరు. కూటమి ప్రభుత్వంపై విషం చల్లాలని చూస్తారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యత ఏమైనా ఉంటే గత 5 సంవత్సరాల్లో డాక్టర్ సుధాకర్ దళితుడు మాస్క్ అడిగినందుకు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. అదేవిధంగా మరి ఏది ప్రశ్నించినా, దళితులు ప్రశ్నించినా, బీసీలు ప్రశ్నించినా ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా భయభ్రాంతులు చేశారో మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దళితుల గురించి, బడుగు బడిగిన వర్గాల గురించి మాట్లాడే అర్హతే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దళితుల ద్రోహి, బీసీల ద్రోహి, రాష్ట్ర ద్రోహి అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు ఎన్ని శవ రాజకీయాలు చేసినా, ఎన్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా, ఎంతమందిని రపరపా రప మీ కార్యకర్తలు చేయడం వల్ల ఈరోజు మీరు, మీ నాయకులు రపరపా అని నరుకుతాం, మా అధికారంలోకి వస్తే రపరపా నరుకుతామని ఏ విధంగా అయితే ప్రజలు రెచ్చగొడుతున్నా దాని కారకులు కూడా నిన్న జరిగిన హత్యల్లో కూడా, నిన్న జరిగిన గొడవలకు కూడా కారణం మీరే జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలను ఆ విధంగా రెచ్చగొడుతున్నారు మీరు. ప్రజల్ని మీరు ఏ మీటింగ్ లేకపోయినా, మీరు ఏ బర్త్డే చేసినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీ ఫ్లెక్సీలు కావచ్చు, మీ నాయకులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, రపరపా నరుకుతాం అని మీరు ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. అందుకే ఇలాంటివి ఇంకా మరికొన్ని ఎక్కువ అవుతున్నాయి. దానికి కూడా కారణం మీరే అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎక్కడ చూసినా వైసీపీ పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మీరు వైసీపీలో ఉన్నత పదవులు ఉన్నవారు కూడా, బాధ్యతగా వ్యవహరించాల్సిన వారు కూడా రపరప రపర నరుకుతామంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందో ప్రజలందరూ చూస్తున్నారు. పోలీసులు తన పని తాను చేస్తూ పోతున్నారు, బాధ్యతగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త మాకుంది. తప్పకుండా ఆ బాధ్యతగా మేము వ్యవహరిస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.